Carrot fry పప్పు, సాంబార్, చట్నీ, పెరుగన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి రైస్లోకి కూడా దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. రోటీ, పుల్కా, చపాతీలలో కూడా ఇది చాలా మంచి కాంబినేషన్. అండ్ ఈ రెసిపీ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. మరి క్విక్గా అయిపోయే ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి అవన్నీ చక్కగా దోరగా ఫ్రై చేయండి. ఈ పోపు దినుసులు ఫ్రై అయ్యాక ఒక ఎండుమిర్చిని కూడా రెండు మూడు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించండి. ఎక్కువ వేగాల్సిన పని లేదు, రెండు మూడు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇప్పుడు పావు కేజీ వరకు క్యారెట్ను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఈ తాలింపులో యాడ్ చేయండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి హై ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు టాస్ చేసి ఫ్లేమ్ని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఫ్రై చేయండి. ఇప్పుడు మసాలా కోసం మిక్సర్ జార్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కారము, పది పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టండి. క్యారెట్ని రెగ్యులర్గా తీసుకోవడం వలన క్యారెట్లో ఉన్న బీటా కెరోటిన్ కంటి చూపుని ఇంప్రూవ్ చేయడమే కాకుండా స్కిన్ గ్లోనెస్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. దీనిలో ఉండే వైటమిన్ ఏ, వైటమిన్ సి బ్లడ్ని ప్యూరిఫికేషన్ చేసి ఇమ్యూనిటీని మెరుగుపరుస్తుంది. చూడండి, క్యారెట్లు సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు వెల్లుల్లి కారము, కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర తరుగు కూడా వేసి సన్నని సగ మీదనే అంతా చక్కగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. కారం అంతా ముక్కలకు పట్టేలా మూడు నాలుగు నిమిషాల వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో కమ్మని రుచితో క్యారెట్ వెల్లుల్లి వేపుడు రెడీ అయిపోతుంది. మీకు నచ్చిన రెసిపీ కాంబినేషన్లో ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని ఎంజాయ్ చేయండి. Stay healthy and happy.